నాకు ఒక చిన్న డౌట్, ఈ పంచముఖి దేవాలయం అనేది ఎలా స్టార్ట్ అయింది, ఎలా పుట్టింది?
పం పంచముఖి దేవాలయం సాక్షాత్తు మంత్రాలయ రాఘవేంద్ర స్వామి తపస్సుకు మెచ్చి ఆంజనేయ స్వామి పంచముఖి ఆంజనేయ స్వామిగా ఆయనకు ప్రత్యక్షమైనాడు.
ఉమ్,
ఆ ఆయన ప్రత్యక్షం కావడం వల్ల ఇవాళ ఉమ్, ఆ రాఘవేంద్ర స్వామి అంటే సామాన్యుడు కాదు.
ఉమ్,
ఆయన సాక్షాత్తు వేదవ్యాసుల అవతారమే, మరో వేదవ్యాసులు గారి మరో అవతారమే మంత్రాలయ రాఘవేంద్ర స్వామి.
ఉమ్, ఉమ్,
ఆయన తపస్సు చేయడం వల్ల ఆయన తపస్సుకు మెచ్చి ఆంజనేయ స్వామి ఏడుగురు సప్త చిరంజీవుల్లో ఒక ఒకరైన ఆంజనేయ స్వామి రాఘవేంద్ర స్వామి తపస్సుకు మెచ్చి పంచముఖి ఆంజనేయ స్వామిగా ఆయనకు ప్రత్యక్షమైనాడు.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఈ పంచముఖి ఆంజనేయ స్వామి అవ- పంచముఖి ఆంజనేయ స్వామి అవతారం సామాన్యమైనది కాదు. ఫస్ట్ ఒక అర్జు ఒక అర్జునుడికి మటుకే పంచముఖి ఆంజనేయ స్వామిగా చూపించాడు. ఆ తర్వాత రెండో వ్యక్తి రాఘవేంద్ర స్వామి.